హలో ఫ్రెండ్స్, ఈ వీడియో sobhanbabu గారి అభిమానుల కోసం ఒక అభిమాని కాంభోజరాజు కథ సినిమా గురించి వివరించమని అడిగారు. వాస్తవానికి ఈ సినిమా చాలా ఏళ్ల నాటిది, అంటే అర్ధ శతాబ్దం దాటిపోయింది కూడా, బహుశా అరవై ఏళ్ల నాటిది అనుకోండి. ఈ సినిమాకి సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఉంటే ఒక అరుదైన విషయం తెలిసింది. అది అరవై ఏడులో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో అనంతపూర్ నీలం అనే ఒక థియేటర్లో, లేదంటే ఇది నీలిమ థియేటర్ అయి ఉండొచ్చు, నాకైతే తెలియదు, కానీ రిపీట్ రన్లో kambhojarajakatha అనే సినిమా పదిహేను రోజులు ఆడిందని ఒక అభిమాని పోస్ట్ చేశారు. అయితే దానికన్నా విచిత్రమైన విషయం, నేను నమ్మలేకుండా ఉన్న విషయం, అంత మాత్రం చేత అది నిజం కాకుండా పోదు, ఈ విషయాన్ని గమనించగలరు. అది ఏంటి అంటే, ఈ kambhojarajakatha ఎనభై ఏడులో విజయవాడలో రెండు వందల రోజులు ఆడిందట. కానీ ఈ సినిమా గుంటూరు అలంకార్లో ఫస్ట్ రిలీజ్లో యాభై ఆరు రోజులు ఆడితే రిపీట్ రన్లో విజయవాడలో రెండు వందల రోజులు ఆడుతుందా అని నాకు ఇప్పటికీ ఆశ్చర్యంగా ఉంది. ఇందులో వాస్తవాలు ఏంటనేది అప్పటి అభిమానులు చెప్తే వింటాను. ఇక sobhanbabu గారికి ఇది ముప్పై రెండవ సినిమా. కాంభోజరాజు అనే క్యారెక్టరు టైటిల్ గుమ్మడి గారిది, అంటే కాంభోజరాజు కొడుకు ఈ శరాబంది అంటే sobhanbabu గారు. వాస్తవానికి ఈ శరాబంది రాజునే ఆ తర్వాత చెరబండ రాజు అనే ఒక వ్యక్తి కలం పేరుగా, కవి కలం పేరుగా కూడా ఉన్నట్టు నాకు గుర్తు. ప్రేక్షకులు కానీ వీక్షకులు కానీ చదువర్లు కానీ దీన్ని సవరించగలరు తప్పుంటే. ఈ కథ జానపదుల్లో బాగా పాపులర్. మనకు తెలిసి ఇప్పటికీ జంగమదేవర్లు ఈ కాంభోజరాజు కథని గానం చేస్తూ ఉండొచ్చు, ఒగ్గువారు గారు. అందుకే యూట్యూబ్లో కూడా చాలా kambhojarajakatha అని కొట్టగానే మనం టైప్ చేస్తే వారికి సంబంధించిన కథలే మనకు కనిపిస్తూ ఉంటాయి. విషయం ఏమిటి అంటే, కాంభోజరాజు గారికి ఏడుగురు భార్యలైతే ఆ ఏడుగురికి పిల్లలు ఉంటారు, సూర్యకాంతంతో సహా. అంజలీదేవి గారు మాణిక్యాంబ అంటే చివరి భార్య. ఈమెకి పుట్టినటువంటి బిడ్డ ఈ శరాబంది అంటే మన sobhanbabu గారు. అయితే ఈ సినిమా విషయానికి వస్తే అప్పట్లో రివ్యూలు చూస్తే భలే తమాషాగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఈ శరాబంది అంటే ఆట ఎప్పుడైతే మిగిలిన సవతులందరూ కలిసి అంజలీదేవి గారిని భర్తకి అంటే గుమ్మడి గారికి దూరం చేసి అడవుల పాలయ్యేలా చేస్తారో అక్కడ పుట్టిన బిడ్డ ఈ sobhanbabu గారు. అయితే ఆయన ఆటవిక తెగల్లో ఉన్నంతసేపు వారి యాసలో మాట్లాడి ఆ తర్వాత ఒక్కసారిగా నగరంలోకి రాగానే మాట తీరు మారిపోతుంది అని చెప్పేసి అప్పట్లో రివ్యూలు భలే తమాషాగా రాశారు. కాంభోజరాజు అసలు దీనికంతటికీ కారణం ఎవరి అయ్యా అంటే ఈ కాంభోజ మహారాజుని శని పడుతుంది. ఇదంతా కూడా నిర్మాతలు దర్శకులు ఒక ప్లాన్ ప్రకారం చేశారు. మన ఏది శని పట్టడం కాదు, ఈ సినిమాని తీయటము కథ ఎత్తుగడ. పౌరాణిక బ్రహ్మగా పేరు పొందినటువంటి kamalakara kameswararaso గారు దీనికి దర్శకత్వం. అలాగే అనంతలక్ష్మి ప్రొడక్షన్స్ మీద కొసరాజు భాను దీన్ని నిర్మించగా, ఈ సినిమా ముందు ఒక బుర్ర కథలాగా జానపద కథలాగా మొదలయ్యి అక్కడ సినిమాలోకి ఎంట్రీ జరుగుతుందన్నమాట. కథలోకి tv raju గారి సంగీతంలో దాదాపు పద్దెనిమిది దాకా పాటలు పద్యాలు ఉన్నాయంటే హ్యాట్స్ ఆఫ్ అనాలి నిజంగా అప్పటి వాళ్ళ ఓపిక. పైగా అప్పుడు అవన్నీ ఉంటేనే సినిమాగా భావించేవాళ్ళు కూడా. నాకు బాగా తెలుసు, చిన్నప్పుడు మా తాతయ్య గారు కానీ ఇంకెవరైనా కానీ ఆ వయసు వాళ్ళు పద్యాలు ఏమున్నాయి, అబ్బా ఏం పాడారు విజయరాజు అని కానీ ఘంటసాల గారు అని తెగ మెచ్చుకునేవాళ్ళు రేడియోలో పాటలు వస్తున్నా కూడా. ఈ సినిమాలో కూడా ఈ కాంబోజరాజుని శని ఆవహిస్తాడు, అంటే శని పట్టడం అంటారే అలా. ఈ శని పాత్రలో రమణారెడ్డి గారు కనిపిస్తారు మనకి. ఈ శని పట్టడంతోనే తన ఏడవ భార్య అనేటువంటి మాణిక్యమ్మని అష్టకష్టాలు రావడం, ఆమెను అడవి పంపించడం, అక్కడ పుట్టినటువంటి ఈ శరాబందిరాజు మన sobhanbabu గారు తిరిగి తన తండ్రిని ఆపద నుంచి గట్టెక్కిస్తాడు. అది ఎలాగయ్యా అంటే శని పట్టినటువంటి ఈయన రోగాలు కష్టాలు తీరాలంటే దేవలోకంలో ఉన్నటువంటి నిర్మల గంధిని తీసుకురావాలి. ఈ నిర్మల గంధితో పాటు మన హీరో sobhanbabu గారు జానపద రాకుమారుడిగా గుర్రమెక్కి యోజన గంధి, రత్నగంధి ఇద్దరు యో కన్యకామణులను కూడా తీసుకొస్తారు. ఎవరయ్యా అంటే వాళ్ళు వాణిశ్రీ, రాజశ్రీ. చూసారా ఎంత చక్కగా కుదిరిందో. ఇక వీరందరితో sobhanbabu జరిగిన ప్రణయలీలలు కానీ, ఆ మధ్యలో పాటలు కానీ, దాన్ని అవుట్డోర్లో సెట్టింగ్స్లో చిత్రీకరించినటువంటి నిర్మాతల ప్రయత్న లోపం లేకుండా కనిపించిందని అప్పట్లో రివ్యూలు కూడా రాశారు. మనకి యూట్యూబ్లో రావే రావే అనేసి ఒక జానపద గీతం బాగా కనిపిస్తూ ఉంటుంది.
రావే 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 చెలి, నీవే నీవే నా జాబిలి, రావే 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 చెలి.
మధ్యలో మనకి ఈ యక్షిణి అడిగే ప్రశ్నలు, దానికి sobhanbabu గారు చెప్పే సమాధానాలు అప్పటి ప్రేక్షకుల్ని విపరీతంగా అలరించాయనడంలో సందేహమే ఉండదు.
గాఢ నిద్రలో సైతము కనులు తెరిచియుండునేది?
చేప.
మూడు కన్నులుండి గూడ చూడ చూపులేనిదేది?
ఆహా, టెంకాయ.
ఆకాశమున కన్నా అధికమైనది ఏది?
తర్కింపనేటికి తండ్రిగాదా.
భూదేవి కన్నా ఓర్పున మించునది ఏది?
చల్లని బంగారు తల్లిగాదా.
పురుష.
ఇక రాజబాబు, రమణారెడ్డి, కేవి చలం వీళ్ళంతా హాస్యరస పాత్రలు కాగా, సూర్యకాంతం గారు రొటీన్గా ఆమె పేరు వినగానే మనకి ఆమె ఎలాంటి పాత్ర నటించింది అనుకుంటామో అలాంటి పాత్ర. ఈ నిర్మలగా మనకి ఎల్ విజయలక్ష్మి గారు కనిపిస్తారు. అంటే ముగ్గురు హీరోయిన్ల ముద్దుల అందగాడిగా మన సోప నట శోభన శోభనం భూషణ్ sobhanbabu గారు కనిపించారు. ఇది నాకు తెలిసి నేను శోధించి తెలుసుకున్నటువంటి kambhojarajakatha. నాకు బాగా గుర్తు, ఆయన నెత్తి మీద టోపీతో, అంటే ఒక రకమైన టోపీ లాంటి దాంతో ఈ గూటి దెయ్యాలు ఇలాంటి ఈ కొన్ని కొన్ని సీన్లు నాకు అస్పష్టంగా గుర్తున్నాయి. పూర్తిగా గుర్తులేదు కానీ సినిమా యూట్యూబ్లో చూద్దామంటే లేదు. ఇంకా మన మిత్రులు ఎవరైనా ఈ సినిమా గురించిన విశేషాలు పెడితే సంతోషిస్తాం. Thanks for watching this little video. Bye.